నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. వరుస దొంగతనాలతో జనాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న దొంగలు ఎట్టకేలకు అనకాపల్లి జిల్లా పోలీసులకు పట్టుబడ్డారు. 23 వరుస దొంగ కిలాడీల నుంచి 70 లక్షల విలువ చేసే చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నారు. ఐదుగురు దొంగల ముఠాను అరెస్ట్ చేశారు. నిందితులందరూ కోటవురట్ల మండలం రాజుపేటకు చెందినవారు. దొంగల ముఠాను పట్టుకున్న పోలీసులు సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందజేసి అభినందించిన జిల్లా ఎస్పీ సిన్హా ఈ కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు.
టైంలో series of day HBs report అయింది, ఎస్పెషలీ కోటవురట్ల, మునగపాక, ఈ అన్ని లిమిట్స్లోనే. సో దాని మీద Additional SP Crimes, SDPO Narsipatnam, concerned SHOs, IT core, clues team అందరూ వచ్చి దాని మీద బాగా హార్డ్ వర్క్ చేసేసి కొంతమంది సస్పెక్ట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అండ్ ఈరోజు మార్నింగ్ 7 ఏఎంకి రాజుపేట జంక్షన్ దగ్గర SHO Kotavuratla and his team ఈ సిక్స్ మెంబర్స్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు అందరూ, most of them are from Rajupeta village of Kotavuratla mandal. అలాగే ఏజ్ కూడా అందరూ యూత్ వాళ్ళే ఉన్నారు. 20 to 25 years లోపలే అందరూ ఉన్నారు. దాని మీద మనకి టోటల్ 23 కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి మనకి 63 tolas gold, 6.5 tolas silver, ఇంకా 15,000 క్యాష్ రికవర్ చేయడం జరిగింది. Total amount of property is around 70 lakhs in total. ఇందులో మనకి కోటవురట్ల పోలీస్ స్టేషన్ నుంచి టోటల్ సిక్స్ కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. They are from 2024. ఆరు కేసెస్ 2024 సంవత్సరంలోనే రిజిస్టర్ అయింది. నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో మూడు కేసెస్, మాకవరపాలెం మూడు కేసెస్, కసింకోట మూడు కేసెస్, రోలుగుంట పోలీస్ స్టేషన్ రెండు కేసెస్, బుచ్చయ్యపేట పోలీస్ స్టేషన్ రెండు cases, Yelamanchili rural police station రెండు కేసెస్, యలమంచిలి టౌన్ ఒకటి కేసు, నాతవరం పోలీస్ స్టేషన్ ఒకటి కేసు. వాళ్ళకి ఏమంటే వాళ్ళు మార్నింగ్ డే టైంకి ఐసోలేటెడ్ హౌసెస్ని టార్గెట్ చేస్తారు. మార్నింగ్ టైంలో జనాలు అందరూ పొలం దగ్గర పని చేసిన వెళ్ళినప్పుడు జనరలీ హౌస్ ఖాళీగానే ఉంటుంది. ఆ టైంకి ఇద్దరు, ఎస్పెషలీ అక్యూజ్డ్ నెంబర్ 1 ఈ దుర్గా ప్రసాద్ ప్లస్ ఇంకా ఒక అకంప్లిస్తో పాటు ఆ హౌస్కి సర్వే చేసుకుంటారు, అక్కడే ఉంటారు. ఒక వ్యక్తిని బయట పెట్టేసి వాచ్ మీద పెడతారు. అండ్ the main accused లోపలికి ఎంటర్ అయ్యి హౌస్ బ్రేక్ చేయడం, బీరువా ఓపెన్ చేసి గోల్డ్ థెఫ్ట్ చేయడం జరుగుతూ ఉంటాయి. సో దాని మీద టోటల్ సిక్స్ అక్యూజ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఎంట్రన్స్ అనాలిసిస్ చేసేసి, plus tower dump and CDR analysis చేసిన తర్వాత ఈ సస్పెక్ట్స్ ఇన్ఫర్మేషన్ మనకి వచ్చింది. ఇప్పుడు ఈ కేసెస్ మీద మనం కోర్టు ద్వారా రికవరీ ఆర్డర్స్ తీసుకుని ఈ కంప్లైనెంట్స్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము. And I'm very happy that this case has been detected. All six accused మీద మనం గ్యాంగ్ షీట్ కూడా ఓపెన్ చేసుకుంటున్నాము ఇన్ కోటవురట్ల పోలీస్ స్టేషన్. వాళ్ళకి రిమాండ్కి పంపించిన తర్వాత వాళ్ళ మీద రెగ్యులర్ వాచ్ కూడా పెడతాము, that these cases are not repeated any.